Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Navabharat టుడేకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దేశమంతటా స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నటువంటి తరుణంలో సీతాఫల్ మండి బౌద్ధనగర్లోని రామాలయం వద్ద ధర్మజాగరణ కార్యకర్తలు వినూత్నంగా అద్భుతంగా వేద మంత్ర పఠనంతో ప్రారంభించి దేశభక్తి గేయాలు ఆలాపిస్తూ జెండా ఆవిష్కరణ చేసుకొని జనగణమనతో పూర్తి చేసుకున్నటువంటి అద్భుతమైన సన్నివేశాలు, దృశ్యాలు మీ ముందుకు తీసుకురాబోతున్నాం.
సాధయన్ సాధయన్ సగుందాన సగుందన్న సన్నః ఆభోర్విభో ప్రభో శంభోర్భువః పవిత్రం భవయిష్యన్ భూతోకేభ్యः యశో యశస్వానాయ భగవతః జీవో జీవిష్యన్ సర్గో లోకః సహస్రాంతైయారోజస్వాంతమన జయన్న విజయన్ రుద్రవిడాద్రవినోద ఆద్రపవిత్ర హరికేశమాద ప్రమోద అరుణారుణ పుండరీకా విస్మజిత భిజిత ఆత్రపిన్వమానోర్నవాన్ సర్వోషం పరమాస్మాన్ ఏదత్తాజావత్తాः సరస్వరాశిరవः అధిరాజోగవిష్ణవः ఇదానే తదానే మేతరే క్షిప్రమజిరం ఆకర్ణివేశ పడోద్రవన్న చిత్రవర్ణో పుష్పరగానాదురాజీయాం జవः అగ్నికామ ఉచ్యోతిరాత్రో విరాటస్మిరాటస్యాత్రः అగ్నిరగసౌర్య అగచంద్రమాదः ప్రజాపతి సంవత్సరో మహాన్గः ప్రబోధ తర్పయంతే ప్రబోధ ఊరకింద పృథివే ప్రజాపతిస్వాదారేతో దేవతయాగిరస్వధ్రువాసీత భువో వాయుం చాంతరిక్షం చ మాం చ ఏకస్య లోకాన్ సంవత్సరం చ ప్రజాపతిస్వాదారేతో ప్రజా దేవతయాగిరస్వధ్రువాసీత స్వరాదిత్యం చ దివం చ మాం చ శ్రీకృష్ణలోకాన్ సంవత్సరం చ ప్రజాపతిస్వాదారేతో ప్రజా దేవతయాగిరస్వధ్రువాసీత భూర్భువస్వశ్చంద్రమసం చక్షుశ్చ మాం చ శ్రీకృష్ణలోకాన్ సంవత్సరం చ ప్రజాపతిస్వాదారేతో ప్రజా దేవతయాగిరస్వధ్రువాసీత త్వమేవ త్వాం వే తయోదిశోసి త్వమేవ త్వాం.
विश्वे ते देवाश्चिदिमा पूरयन्तो चितश्चासितं चितश्चास्यग्ने एतावागुश्चासि भूयागुश्चास्यग्ने माते अग्ने जयेन माचि जयेनायुरावृक्षे सर्वेषां ज्योतिषां ज्योतिर्यतता उदेति तपसो जातमनिभृष्टमोजः तत्ते ज्योतिरिष्टके तेन मे तपा तेन मे ज्वरा तेन मे दीदिः यावद्देवाः यावदशाकि सूर्यः यावदुदापि ब्रह्म संवत्सरोऽसि परिवत्सरोऽसि इदावत्सरोऽसि इदुवत्सरोऽसि इद्वत्सरोऽसि वत्सरोऽसि तस्य देव सप्तशिरः ग्रीष्मो दक्षिणः पक्षः पुरुषः पुच्छम् शरदुत्तरः पक्षः हेमन्तो मध्यम् पूर्वपक्षाश्रितयः अपरपक्षाः पुरेशम् अहोरात्राणीष्टकाः भगवति स्वर्गो लोकः यस्यां दिशि महीयते ततो नो महावः वायुर्भूत्वा सर्वादिशः पाहि सर्वादिशो न विवाहे सर्वादिशो न संवाहे चित्याचितिमा वृणा अचित्याचितिमा वृणा शिरसि समुद्रयोनिः दिग्दर्दक्षस्येन हतावा। हरि ओम्।
మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. గాంగ జటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా, జీవనయానం చేయుదమా.
నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తుంగభద్ర కబని నర్మద పెన్న, పొంగి పొరలి తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగను రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు, నిజముగ నువ్వు జగద్గురువువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
బౌద్ధనగర్ రామాలయం కమిటీ చైర్మన్ భరద్వాజ గారు జెండా ఆవిష్కరణ చేయి.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకున్నాం. ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఆ, వేదాలు నేర్చుకునే పిల్లలు వచ్చి ఇక్కడ వేద మంత్రాలు పఠించడం చాలా సంతోషంగా అనిపించింది. పోయినసారి కంటే ఈసారి ఇంకా ఘనంగా జరుపుకున్నాం మనం. ఇలాగే ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మనం చాలా ఘనంగా జరుపుకుంటూ ఉందాం. వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. జై శ్రీరామ్.